ప్రతి క్షణము నిన్ను హింసించుచున్నానయ్యా, ప్రతి స్థితిలో నిన్ను బాధించుచున్నానయ్యా. ప్రతి క్షణము నిన్ను హింసించుచున్నానయ్యా.
ఒక నక్షత్రం యేసు వైపు తిప్పింది. మరి మనల్ని చూసి ఎందుకు యేసుక్రీస్తు వైపు అనేక మంది ప్రజలు రావట్లేదు? లోకంలో ఉండే త్రాగుబోతులు మనల్ని చూసి ఎందుకు రావట్లేదు? వ్యభిచారులు, దొంగలు, మోసగాళ్ళు వీళ్ళంతా కూడా మనల్ని చూసి ఎందుకు యేసయ్య దగ్గరికి వచ్చి నమ్ముకోవట్లేదు? ఎందుకంటే మన సాక్ష్యం సరిగ్గా ఉండట్లేదు. మనమే ఒక నక్షత్రంలాగా మారాలి. మరి మనం యేసయ్య నక్షత్రంలాగా మారాలంటే మనం ఏం చేయాలి? PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున వందనాలు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయం గురించి మీకు తెలియపరుద్దామని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అందరూ తప్పకుండా చివరి వరకు చూడండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ రోజున క్రిస్మస్ నెల స్టార్ట్ అయింది అంటే క్రైస్తవులంతా ఎలా ఉన్నారంటే, వాళ్ళు లోకంలో సిగరెట్లు తాగుతున్నా, మందు తాగుతున్నా, అక్రమ సంబంధాల్లో జీవిస్తున్నా, వాళ్ళకి నిజమైన మారు మనసు రక్షణ లేకపోయినా కూడా పేరుకు మాత్రం బాప్తీసం తీసుకొని ఎప్పుడో చిన్నప్పుడో లేకపోతే పెళ్ళికో తీసుకొని మ్యారేజ్ టైంలో తీసుకొని అంత లోకానుసారంగా బ్రతుకుతున్నారు. క్రిస్మస్ రాగానే ఇంకా మనకి నవంబరు ఇరవై ఐదు వచ్చిందంటే ఇంకా డిసెంబర్ ఇరవై ఐదు వచ్చినట్టుగానే నవంబర్ ఇరవై ఐదు నుంచే స్టార్ట్ చేస్తుంటారు. ఇంటికి వెయ్యి రూపాయలు, ఐదు వందలు, రెండు వేలు, ఐదు వేలు కూడా కలెక్ట్ చేసి మంచి రకరకాల రంగులతోటి మంచి మంచి డిజైన్లతోటి స్టార్స్ని, నక్షత్రాలను తయారు చేసి క్రీస్తు పుట్టినందుకు ఇది ఒక సాదృశ్యంగా అందరూ చూపిస్తూ ఉంటారు విలేజెస్లో. అలా చేయటం కరెక్ట్ కాదు. అసలు నక్షత్రం అంటే ఎవరు? మనం నక్షత్రంలాగా మారాలంటే ఏం చేయాలి? అసలు నక్షత్రం అంటేనే ఒక రకంగా చెప్పాలంటే యేసయ్య. ఒక రకంగా ఒక నక్షత్రం చెప్పాలంటే మనమే మనమే వేరే వాళ్ళకి స్టార్ లాగా కనిపించాలి. మనము మన జీవితం అంతా కూడా వ్యర్థమైపోతుంది మనం సరిగ్గా ఉండకుండా అనేక మందికి నక్షత్రాన్ని మాత్రం చూపిస్తున్నాం. అది ఆచారం. నక్షత్రము ఎవరు అనగా మన యేసయ్య మాత్రమే. అది ఎందుకు అంటే మత్తయి సువార్తలో రెండో అధ్యాయంలో రెండో వచనం ఈ విధంగా చెప్తుంది, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆ నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పిరి. అంటే చూడండి, ఆ రోజు నక్షత్రాన్ని చూసి జ్ఞానులు కూడా యేసుక్రీస్తు వారిని పూజించడానికి వచ్చారు, యేసు ప్రభు వారిని. సో అంటే ఆ నక్షత్రం అంత పని చేసింది. నోటి మాటతోటి దేవుడు సూర్యచంద్రుల ఆకాశాన్ని నక్షత్రాన్ని అన్నీ పుట్టించినా కూడా ఒక్క నక్షత్రం యేసు వైపు తిప్పింది. మరి మనల్ని చూసి ఎందుకు యేసుక్రీస్తు వైపు అనేక మంది ప్రజలు రావట్లేదు? లోకంలో ఉండే త్రాగుబోతులు మనల్ని చూసి ఎందుకు రావట్లేదు? వ్యభిచారులు, దొంగలు, మోసగాళ్ళు వీళ్ళంతా కూడా మనల్ని చూసి ఎందుకు యేసయ్య దగ్గరికి వచ్చి నమ్ముకోవట్లేదు? ఎందుకంటే మన సాక్ష్యం సరిగ్గా ఉండట్లేదు.
మనమే ఒక నక్షత్రంలాగా మారాలి. మరి మనం యేసయ్య నక్షత్రంలాగా మారాలంటే మనం ఏం చేయాలి? Bible గ్రంథం ఈ విధంగా చెప్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారులో, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందిలునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. మనమే ఒక జ్యోతుల వలె కనబడాలంట, కనబడుతున్నామంట. ఆ జీవవాక్యాన్ని చేతపట్టుకొని మన లోకానుసారమైన అన్ని పాడు చేసుకొని వదిలేసుకొని లోకానుసారంలో బ్రతకకుండా దేవుడికి సాక్షిగా బ్రతుకుతూ మనమే ఒక నక్షత్రంలాగా ఉంటే అనేక మందిని యేసుప్రభు వారి దగ్గరికి నడిపించవచ్చు. మరి ఆ రోజున ఆ నక్షత్రం చేసిన పని ఏమిటి? జ్ఞానులను యేసయ్య యొద్దకు నడిపించిన నక్షత్రం. మత్తయి సువార్త రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చిరి. మనము ప్రభువుకు సాక్షిగా ఒక నక్షత్రంలాగా ఉంటే మనల్ని చూసి అనేక మంది ప్రభు దగ్గరికి వస్తారు. మరి మనమేమో దాన్ని వదిలేసి అంత చందాలు వేసుకుని వంద రెండు వందలు ఒక పెద్ద నక్షత్రం పెడితే ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే ఆ నక్షత్రానికి ఒక వాల్యూ ఉంది. ఆ నక్షత్రం పెట్టొచ్చు, కొంతమంది పెట్టరు. నేను పెట్టేదాని గురించి మాట్లాడట్లేదు, పెట్టని దాని గురించి మాట్లాడట్లేదు. పెట్టే వాళ్ళ వాళ్ళ నమ్మకం, వాళ్ళ వాళ్ళ ఇష్టం. కానీ ఒక నక్షత్రం పెడుతున్నాము అంటే ఆ పెట్టిన వ్యక్తికి మంచి సాక్ష్యం ఉండాలి, ఆ పెట్టిన సంఘానికి మంచి సాక్ష్యం ఉండాలి, ఆ పెట్టిన ఏరియాకి ఒక సాక్ష్యం ఉండాలి. అవి లేకుండా చేస్తే ఏం ఉపయోగం? ఆ నక్షత్రం ఎలాంటి నక్షత్రం? ఒక సమరయ స్త్రీ లాంటి నక్షత్రం కావాలి. మనం పెట్టే నక్షత్రం ఒక సమరయ స్త్రీ చేసినట్టుగా మనం కూడా చేయగలగాలి. ఎగ్జాంపుల్, సమరయ స్త్రీని కూడా ఒక నక్షత్రంలాగే అనుకోవచ్చు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు ఏమనుందంటే, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరిలో వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండ్రి. ఒక్కసారి ఆవిడ పాపాలన్నీ యేసుప్రభు వారు చెప్పంగానే ఆవిడ నమ్మి మారు మనసు పొంది ఊర్లోకి వెళ్ళి సాక్ష్యం చెప్తే అనేక మంది యేసు దగ్గరికి వచ్చారు. సమరయ స్త్రీ ఈ రోజున ఒక నక్షత్రం. మరి మనం పెట్టే నక్షత్రం ఎలాంటి నక్షత్రం? ఈ లోకంలో పాపము అనే చీకటికి నిన్ను వెలుగుగా నక్షత్రం వలె చేశాడు దేవుడు. మరి నువ్వెలా ఉన్నావు? కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం, రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రమును చేసెను, ఆయన కృప నిరంతరం ఉండెను. మరి నువ్వు పాపలోకంలో కలిసిపోయావా, లేక పరలోక పౌరుడిగా పాపాన్ని జయించి ప్రభు పని చేస్తున్నావా?
తెలుసుకో నువ్వే. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో ముప్పై ఐదో వచనం, పగటి వెలుగుకై సూర్యుని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రంలో నియమించువాడను. ఒకవేళ నీవు ప్రభు పని చేస్తున్నట్లయితే నీవే ఒక నక్షత్రము. నీవు ఎప్పుడూ ఆగిపోవు, నిరంతరము ప్రకాశిస్తావు. తెలుసుకోవాలి, దేవుడంట పగటి వెలుగుకై సూర్యుణ్ణి, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రమును నియమించాడంట. ఈ లోకంలో పాపాన్ని జయించటానికి ఆయన వచ్చి పాపాన్ని జయించి అదే అధికారం మనకు కూడా ఇచ్చాడు. అనేక మంది లోకంలో పాపపు ఊబిలో పడిపోతున్నారు, ఈ పాపం అనే చీకటిలో. ఆ చీకటికే మనం వెలుగుగా నిలవాలి. మన సాక్ష్యమే ఒక వెలుగు వాళ్ళకి. ఆ రకంగా మనమే ఒక స్టార్గా మారిపోవాలి. Bible గ్రంథంలో ఈ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయం మూడో వచనం, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. అది మనమంట ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించాలంట. నీతి మార్గాన్ని అనుసరించి నడుచుకున్నట్లు ఎవ్వరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించుదరంట. మన పనులు మనం చేసుకొని, మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, మన సంపాదన, మన ఇల్లు, మన కుటుంబం చూసుకునేవాళ్ళు కాదు. ఎవ్వరు అనేకులను త్రిప్పుదురో యేసు వైపు వారు నిరంతరము నక్షత్రం వలె ప్రకాశిస్తారంట. మరి ప్రకాశించే మనమందరం కూడా కాంతిగల నక్షత్రములాగా ఆయన పని చేయాలి, ఆయన్ను స్తుతించాలి. కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం, సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన్ను స్తుతించండి. మనం గనుక నిజమైన కాంతిగల నక్షత్రంలాగా కానీ ఉంటే మన జీవితాలు ఆయన్ని స్తుతిస్తాం. సూర్యచంద్రులకి ఎంతైతే పవర్ ఇచ్చాడో మనకు కూడా అంతే పవర్ ఉంది, అంతకంటే ఇంకా ఎక్కువే ఉంది. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు ఎగ్జాంపుల్స్ చెప్పుకోవటమే కానీ యేసు ప్రభు దగ్గరికి అవి రెండు కూడా తీసుకురాలేవు. కానీ మనం తలుచుకుంటే ఒక పాపిని యేసు ప్రభు దగ్గరికి తీసుకురావచ్చు. మరి మనం ఇప్పటివరకు ఎంతమందిని తీసుకొస్తున్నాం? అప్పుడు మనం ప్రభు చెప్పిన ఆజ్ఞలను అనుసరించడానికి అర్హులం. ఆయన ఏం చెప్పారు, మనం చేయాల్సిన పని ఏంటి తెలుసుకోండి. మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదిహేనో వచనం, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్మండి అని చెప్పుతూ తిరగాలి మనం.
సువార్త చెప్పాలి అంటే ఎక్కడికి వెళ్ళి చెప్పాలి? మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. మరి ఈ రోజున ఎంతమంది సర్వలోకానికి వెళ్తున్నారండి? ఎంతమంది ఈ లోకాన్ని వదిలిపెట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటిస్తున్నారు? నా పాటికి నేను బ్రతికితే చాలు, నా భార్య పిల్లలు బాగుంటే చాలు, నా తల్లిదండ్రులు బాగుంటే చాలు, నా అన్నదమ్ములు బాగుంటే చాలు అని అనుకుంటున్నారు. కానీ కనీసం నా భార్య నా పిల్లలకి రక్షణ ఉందా, నా తల్లిదండ్రులకి రక్షణ ఉందా, నా అన్నదమ్ములకి రక్షణ ఉందా, నా అక్క చెల్లెలకి రక్షణ ఉందా, మా బంధువులకి రక్షణ ఉందా, నా మిత్రులకి స్నేహితులకి రక్షణ ఉందా అని ఏ ఒక్కరు ఆలోచించట్లేదు. దయచేసి ఆలోచించండి. ప్రభు ఏమని చెప్పారు? మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రభు వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనని సెలవిస్తుంది. సరే, ప్రేమించాము. ప్రేమిస్తే ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించిన తర్వాత ఏముంది, ఏం జరుగుతుంది? మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో ఏమని ఉందంటే, మనం సువార్త కనుక ప్రకటించినట్లయితే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఉంది. మనం సువార్త ప్రకటించడం వరకే ప్రకటించాలి, వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. బలవంతంగా వాళ్ళని మనం మార్చలేం కదా. అందుకని ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి సువార్తను మనం ప్రకటించాలి. ఇది మంచి సమయం. ఈ క్రిస్మస్ సమయంలో ఈ నెలంతా కూడా ప్రతి ఒక్కరూ ఈ పనికిమాలిన చందాలు పోజేసి మంచిగా మందులు తాగి సగం డబ్బులు స్టార్కు పెట్టి సగం డబ్బులు వీళ్ళు మందులు తాగి చికెన్లు తెచ్చుకొని అవి ఎంజాయ్ చేసే బదులు సువార్త చెప్పడానికి మంచి అవకాశం. ప్రతి స్టార్ అక్కడ పెట్టామా, దాని కిందనే ఉండి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి సువార్త చెప్పొచ్చు. ఇప్పుడు ఏ పర్మిషన్ అవసరం లేదు. ఈ క్రిస్మస్ నెల వస్తేనే, ఈ డిసెంబర్ నెల వస్తేనే December thirty first January first వరకు కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. అసలు అది అంత ప్రశాంతంగా ఎప్పుడు ఉండదు కూడా వాతావరణం, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంతమైన వేళలో సాయంత్రం పూట జస్ట్ ఆ స్టార్కి లైట్ వేసుకున్న తర్వాత ఆ నుంచొని ఒక పది మంది ఆ చర్చోళ్ళు లేదంటే ఆ కాలనీ వాళ్ళు, అయ్యా యేసుక్రీస్తు మంచి దేవుడు, మన పాపాల నిమిత్తమైన మరణించడానికి మళ్ళీ పుట్టబోతున్న రోజు ఇది డిసెంబర్ ఇరవై ఐదో తేదీ, అందుకని మీరందరూ కూడా యేసుక్రీస్తుని అంగీకరించండి మీరందరూ అని చెప్తే వాళ్ళు ఎంత బాగుంటుంది, మీకు కూడా ఎంత ధన్యత. ఊరికే పేరుకేమో స్టార్లు పెడతారు, అసలు మన స్టార్ ఏమో ఆరిపోయింది, ఏం ఉపయోగం? అందుకని దయచేసి ప్రతి ఒక్కరు కూడా సువార్తను ప్రకటించండి. మీ చర్చి బయట కానీ, ఆ స్టార్ కింద కానీ, మీ వీధిలో కానీ సువార్త ప్రకటించడానికి మంచి అద్భుతమైన అవకాశం ఈ నెల మనకి. అందుకని దయచేసి సువార్తను ప్రకటించండి. అసలు సువార్తను మనమే ఎందుకు ప్రకటించాలి? మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం ఏమని చెప్తుందంటే, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. మరి ఆ కొద్ది మందిలో మనం ఉన్నామా లేదో చూసుకోవాలి. నేనైతే ఉన్నా, ఊరూరు తిరుగుతున్నాం, చేసినంత వరకు నా శక్తి ఉన్నంత వరకు సమస్తం తిరుగుతూనే ఉన్నాను. మరి మీరేం చేస్తున్నారో మీరు చూసుకోండి. సరే, ఆ కొద్ది మందిలో నేనున్నాను, నేను ఒక్కడనే చేస్తే అవుతుందా? అవ్వదు. ఎందుకు అంటే యూదాపత్రిక ఇరవై మూడవ వచనంలో ఏమని చెప్తుందంటే, అగ్నిలో నుంచి లాగినట్టు కొందరినైనా రక్షించుడే అని చెప్తుంది.
ఈ లోకమనే పాపంలో కాలిపోతున్నారు. అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగి వాళ్ళని రక్షించాలి. వాక్యం అదే చెప్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగి రక్షించండి. చెప్పే వాక్యం అంతా వింటావు, కానీ దాన్ని పాటించవు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా ఉంది, ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును. కాబట్టి నీ పని మాత్రమే కాదు, దేవుని పని కూడా చెయ్యాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఈ విధంగా సెలవిస్తుంది దేవుని వాక్యం. అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. దేవుని పని చేయడానికి ఇదే అనుకూలమైన సమయం. కాబట్టి దయచేసి ఈ క్రిస్మస్ ఈ స్టార్లు పెట్టుకున్నంత వరకు, లేదంటే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మీరు సువార్తను ప్రకటించండి. అనేక మందిని ఆత్మను సంపాదించండి. ఈ సంవత్సరంలో మనం ఎంత సంపాదించాం, మనం ఏం చేసాం అనేది పక్కన పెట్టేసి, అసలు ప్రభు కోసం ఈ చివరి నెల అయినా నాకు అవకాశం ఉంది. పదకొండు నెలలు నా ఇష్టానుసారం జీవించాను, నా ఇష్టమైన పనులు చేసుకున్నాను. ఈ పన్నెండో నెలలోనైనా నేను ప్రభు కోసం ఏదో ఒకటి చేయాలి అనేది మనం ఆలోచించుకొని ఖచ్చితంగా దేవుడి పని చెయ్యాలి. ఎందుకంటే మీకు అవకాశం ఉన్నప్పుడే చేయాలి, అవకాశం పోయిన తర్వాత చేయటానికి వీలు కాదు. అందుకే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఈ విధంగా వాక్యం సెలవిస్తుంది, పగ్గలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది అప్పుడెవ్వడను పని చేయలేడు. ఈ నెలలో మనకు అవకాశం ఉందేమో, ఆ తర్వాత ఇంక మనం చేయటానికి వీలు కాదేమో. అనేకమైన చట్టాలు మారుస్తున్నారు, అనేకమైన కోర్టులు కూడా వేరే వేరే చెప్తా ఉన్నాయి, తీర్పులు కూడా వేరే వేరేగా ఇస్తున్నాయి. అందుకని ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు, మంద కూడా ఏ రోజు చివరి రోజో తెలియదు. ఉన్నంత వరకు ఈ రోజు మనం ఎంతమందికి సువార్తని చెప్పాం, ఈ రోజు ఎంతమందిని రక్షణలోకి నడిపించాం అనేది మాత్రమే ముఖ్యం. అందుకని పగలున్నంత వరకు మనం దేవుడి పని చేయాలి. చీకటి రాబోతుంది, అప్పుడు ఎవ్వరము చేయలేము. సరే, నాకు పగలు కుదరట్లేదు, రాత్రి కుదురుతుంది అని అన్నావు అనుకో, లూకా సువార్త మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం నీకోసమే రాయబడి ఉంది. గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పాను. దయచేసి నీకు కుదరట్లేదు సువార్త చెప్పడానికి, నా పనే నాకు బిజీ అని నువ్వు అనుకుంటున్నావేమో, నీకు ఒక సమయం రాబోతుంది. నువ్వే ఒక చెట్టు అనుకో, నీ చెట్ల వేరు కిందన గొడ్డలి ఉంచబడి ఉందంట. మంచి ఫలం ఫలించాలంట, మామూలు ఫలం కాదు, ఒక మంచి ఫలం ఫలించాలి. ఫలించకపోతే ఆ చెట్టును నరికి అగ్నిలో వేస్తాడంట.
సరే, నరకబడి అగ్నిలో వేస్తే ఏమవుతుంది? మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. దయచేసి మనోళ్ళు ఇప్పటి వరకు ఎంతోమంది చనిపోయారు. మనకు తెలిసిన వాళ్ళే, మన బంధువులు, మిత్రులు, మన ఇంట్లో వాళ్ళు కూడా. వాళ్ళకి నిజమైన రక్షణ ఉందా? నరకంలో మలమల మాడిపోతున్నారు. మనం ప్రభువుని నమ్ముకొని సంతోషంగానే ఉన్నాం. మనకు కూడా ఒక తీర్పు ఉంది. అరే బాబు, అమ్మ తల్లి, నీకోసం నేను వచ్చి భూమి మీద ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఏం చేసావని ప్రభు అడుగుతాడు. ఆ రోజు ఆ ధవల సింహాసన తీర్పు మీద అడుగుతాడు. తీర్పులో ఆయన ధవల సింహాసనం మీద కూర్చొని ఆయన ఎదుట మనం అంతా నిలబడ్డప్పుడు ఆయన అడుగుతాడు, నేను వచ్చి నీ కోసం ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఏం చేసావని అడుగుతాడు. అందుకని ఏం చేస్తారు మీరు? అటు ఇటు తిరిగి మొత్తానికే నీవే నరకానికి చేరతావా? ఎందుకైనా దేవుడు నిన్ను ఇంతకాలం బ్రతికించింది? దయచేసి మారండి, ఇప్పుడైనా నిజమైన మారు మనసు పొందండి. లూకా సువార్త మూడో అధ్యాయం నాలుగో వచనం ఈ విధంగా సెలవిస్తుంది, ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి. మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ ఇంటి వారికి బుద్ధి చెప్పండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవ్వడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినము ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుడి. మీరు ఫస్ట్ బయట సువార్తను ప్రకటించే ముందు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా తప్పిపోతున్నారా, వాళ్ళకి బుద్ధి చెప్పుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా రక్షణ లేదా, వాళ్ళకి సువార్తను ప్రకటించండి. ఇదే సమయం. అలాగే మీ చుట్టుపక్కల వారికి కూడా, మన సంఘం బయట వారికి కూడా, మన పాలెం బయట వారికి కూడా మనమే సువార్తను చెప్పాలి. దయచేసి చెప్పండి. సమయము గతించిపోతుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకని ప్రభు కార్యాలను మీరు చెయ్యండి. ప్రభు పని మీరు చేస్తే మీకు ఎన్నో కార్యాలన్నింటినీ కూడా దేవుడు నెరవేరుస్తాడు. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం ఈ విధంగా సెలవిస్తుంది, సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంగములకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. కాబట్టి యేసుక్రీస్తు వారి శిష్యులు పన్నెండు మంది పన్నెండు రకాలుగా చనిపోయారు. నువ్వు ఒక్కడివే సుఖంగా చనిపోవాలని అనుకోకు. ప్రభు కోసం చనిపో, నీ కోసం చనిపోవద్దు. కాబట్టి దయచేసి ఏమి తిన్నామా, ఏమి చేశామా ఇది మాత్రమే కాదు. ఈ రోజున మనం మూడు పూట్ల తింటున్నామంటే ప్రభు ఇచ్చిన కృప, అదంతే. ఇంకా ప్రభు చిత్తం. ఎవ్వరికి లేక అడక్క తింటున్నారు రోడ్ల మీద పిచ్చోళ్ళే చాలామంది. చేసే వ్యాపారాల్లో నష్టం, చేసే పనుల్లో నష్టం, ఆరోగ్యం సరిగ్గా లేదు, ఇంట్లో కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేవు, శాంతి లేదు, సమాధానం లేదు. సరే, వాటిల్లో ఎంతో కొంత అయితే మనకైతే ఇచ్చాడు కదా ప్రభు, మనకి మంచి సమాధానం అయితే ఉందిగా, సంతోషం ఉందిగా. ఈ సంతోషంలో మరి ప్రభు కోసం మనం ఏం చేస్తున్నాము? దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజు మాత్రమే మంది. మనం చనిపోయిన రోజున మన భార్య మనతో పాటు రాదు, మన పిల్లలు మనతో పాటు రారు, మన తల్లిదండ్రులు మనతో పాటు రారు, మన అన్నదమ్ములు మనతో పాటు రారు, మన అక్కజెళ్ళు మనతో పాటు రారు, మన బంధువులు మనతో పాటు రారు, మన మిత్రులు మనతో పాటు రారు. కానీ మనతో పాటు కొన్ని ఆత్మల్ని ఆయన సన్నిధికి తీసుకుని వెళ్ళాలి మనం.
ఈ రోజున మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే అందరూ మనల్ని ప్రేమిస్తారు, మనకి మంచి పేరు ఉన్నప్పుడే అందరూ మనల్ని పొగుడుతారు. మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎవ్వరూ దేకరు. మన దగ్గర ఏమున్నా లేకపోయినా మన పాపాలని క్షమి ఆయన కుమారుడికి అంగీకరించేది యేసుక్రీస్తు వారు మాత్రమే. దయచేసి మనం ఈ లోకంలో ఇల్లులు కట్టుకున్నామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, ఆస్తులు సంపాదించామా, ఎవరికి చెప్పా పెట్టకుండా చచ్చిపోయామా అనేది కాదు. మనం వెళ్తున్నాము అంటే అనేక మందికి మాదిరికరంగా ఉండాలి, అందరి మధ్యలో సాక్ష్యమై ఉండాలి, ప్రభువుకు సాక్షిగా మనం ఉండాలి. అందుకని దయచేసి ఎవరికైనా సరే మన ప్రవర్తన సరిగ్గా ఉండి మనం ధైర్యం చేసి చెప్పగలిగితే ఈ నెలలో ప్రతి ఒక్కరూ సువార్తను నమ్ముకుంటారు, సువార్తను తెలుసుకుంటారు, నిజమైన దేవుని నమ్ముకుంటారు. దయచేసి మీ టయాన్నంతా కూడా ఏది ఆ చిన్న చిన్న బొమ్మలు పెట్టి యేసుప్రభు వారి, ఆ మరియమ్మ తల్లి గారి ఇవన్నీ కూడా బొమ్మలు పెట్టి ఏదో షో చేయకుండా, స్టార్లు పెట్టి ఏదో ఆ వెలుగులు వెలిగించకుండా, కలర్ కలర్ రంగులు వెలిగిస్తే వెలిగించుకోండి, పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ నిజమైన సత్యాన్ని తెలుసుకోండి. మీరు కూడా మనం ఏం చేయాలి, స్టార్లని మనం పెట్టి అందరికి చూపించాలా, మనమే ఒక స్టార్ అయి ఉంటే అనేక మంది వచ్చి మనల్ని చూడాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. కొంతమంది ఏమో ఇంటిపైన స్టార్ పెడతారు, ఈ రిలేటివ్స్ ఎవరన్నా రాగానే ఇంట్లోనే బార్ ఓపెన్ చేస్తారు, రెండు సీసాలు క్వార్టర్ల బీర్లు తీసుకొచ్చి. అది మంచి పద్ధతి కాదు, దేవుడి నామానికి అవమానకరం, దేవుణ్ణి మనం దూషిస్తున్నాం. వాళ్ళు రోమా సైనికులు ఒకసారే పక్కటెముకలో పొడిచారు, మనం ప్రతిరోజు పొడుస్తున్నాం ఆయన్ని. ఏం చేయడానికి? ఆయన్ని పొడవటానికా నీకోసం వచ్చి ఆయన ప్రాణం పెట్టింది? ఏం సాధిస్తావు నువ్వు? దేవునికి వ్యతిరేకంగా ఏమీ సాధించలేము. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, నేను ఒకప్పుడు లోకంలో ఉన్నాను. నేను అనుకుంటాను నాకంటే భయంకరమైన పాపి ఈ ప్రపంచంలో లేరు అని నేను అనుకుంటాను నా మట్టుకు నేను. మరి నేనే మారాను, అనేక మంది ఎందుకు మారరు? నేను నిన్నగాక మొన్న దేవుణ్ణి తెలుసుకొని అనేక మందికి మాదిరికరంగా దేశం మొత్తం తిరిగి వచ్చాను. ప్రకాశం జిల్లాలో అండ్ నెల్లూరు జిల్లాలో ఇప్పటివరకు రెండు వేల రెండు వందల విలేజ్లు తిరిగాను, లక్ష పన్నెండు వేల మందితో మాట్లాడాను. అనేక మంది రక్షణ పొంది బాప్తీసం తీసుకున్నారు. ఇంకా నాకు తెలియకుండా తీసుకున్నాను ఎంతమందో తెలియదు. నేనే ఇంతమందికి ప్ర సువార్తను ప్రకటిస్తుంటే మీరంతా మంచోళ్ళు కదా, పుట్టుకతో క్రైస్తవులు, పెద్ద పెద్ద స్టార్లు పెడతారు, చర్చిలో మంచి మంచి సందాలు ఇస్తారు, చర్చిలో మంచి మంచి పాటలు పాడతారు, మంచిగా వాక్యం చదువుతారు, పాస్టర్కి మంచి భోజనాలు పెడతారు. మీరంతా మంచోళ్ళే కదా. కానీ ఎందుకు మరి సువార్తను ప్రకటించలేకపోతున్నారు? మీరు సువార్తనే ప్రకటించలేకపోతే మీ ప్రార్థన వ్యర్థము. మీరు సువార్తను ప్రకటించకపోతే మీరు ఇచ్చే కానుక వ్యర్థము. మీరు సువార్తనే ప్రకటించకపోతే మీరు దేవుని కోసం సమస్తం ఏమి చేసినా కూడా అది అంగీకరించబడదు. దేవుడు చెప్పింది ఒకటే ఒకటి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుటి. మనం మరి వేరే వాళ్ళని ప్రేమిస్తున్నామా? వేరే వాళ్ళని ప్రేమిస్తే సువార్తను చెప్తాంగా.
మరి ప్రభు ఆజ్ఞలు మనం ఎక్కడ పాటిస్తున్నాం? అందుకని దయచేసి ముందుగా మన జీవితాలని మనం సరిచేసుకోవాలి. అనేక మందికి మాదిరికరంగా మనమే ఒక స్టార్ వెలుగులాగా వెలిగిపోవాలి. మన వెలుగులో ఆ చీకటి అంతా కూడా వెలుగుమయమైపోద్ది. అందుకని దయచేసి మీరు మారండి, అనేక మందిని మార్చండి. మార్చండి అంటే వాళ్ళ కులాన్ని వాళ్ళ మతాన్ని కాదు, మనం వారితోటి మాట్లాడినప్పుడు వాళ్ళ మనసుని యేసయ్య మారుస్తాడు. అందుకని దయచేసి మీరంతా కూడా ఈ క్రిస్మస్ సమయంలో న్యూ ఇయర్ వరకు కూడా అనేక మందికి సువార్తను ప్రకటించండి, అనేక మందిని ప్రభు దగ్గర నడిపించండి. Thank you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ సంఘాలను దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise the Lord.
ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా.